ఫైనల్గా మనకి ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మన అందరికీ స్ఫూర్తి నింపటానికి దాదాపు ఇండియాలో ఎంతో మందితో పోటీ పడి 2021 సంవత్సరంలో మన ఖమ్మం నుంచి మిస్ ఇండియాగా ఎంపికైనటువంటి మహమ్మద్ ఫర్హా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరు సైలెన్స్. ముందుగా ఫ్రెండ్స్ యూత్ అధ్యక్షులు సుధీర్ గారికి అండ్ సుధీర్ టీం అందరికీ అండ్ ఇక్కడ విచ్చేసిన విజేత గారికి, మీ పేరు సుభాషిణి గారు, ఆదిలక్ష్మి గారు, సమత మేడం గారికి అండ్ ఇక్కడ విచ్చేసిన అందరూ, మీరందరూ కష్టపడి ముగ్గులేసిన ప్రతి ఒక్కరికి కూడా, ఏంటి పల్లిపాడు గ్రామ ప్రజలందరికీ, ఇంకా చాలామంది పెద్దలు కూడా ఉన్నారు, మీ అందరికీ, చిన్నపిల్లలు మీరందరికీ కూడా, ఇంకా ఫ్రెండ్స్ యూత్ అధ్యక్షులు వాళ్ళ టీం వెనక ఉన్న కమిటీ వెనక ఉన్న వాళ్ళందరికీ కూడా మీ అందరికీ విష్ you happy Sankranti. ఈరోజు భోగి కదా, ఓకే, హ్యాపీ భోగి మీ అందరికీ. Welcome welcome. అయితే సుధీర్ గారు ఏమన్నారు, బ్యూటీ టిప్స్ చెప్పమని చెప్పారు. బ్యూటీ టిప్స్ ఏది లేదు, టైంకి తినండి, ఓకే, టైంకి తినండి, హెల్త్ చూసుకోండి, కొంచెం హైజీన్గా ఉండండి, ఓకేనా. నెక్స్ట్ మనం అనుకున్న లక్ష్యానికి చేరుకోవాలంటే మన సంకల్పం ఇంపార్టెంట్. లక్ష్యం అందరికీ ఉంటుంది, గోల్ అందరికీ ఉంటుంది, కొంతమందికి ఉండకపోవచ్చు, బట్ ఉండాలి. ఎందుకంటే మన ఒక ప్రత్యేకతని చూపించాలంటే మనం ముందుకెళ్ళాలి. ముందుకు వెళ్ళాలి అంటే మనం అనుకున్న గోల్ పెట్టేసుకొని దానికి కావాల్సిన హార్డ్ వర్క్ చేస్తేనే మనం ముందుకెళ్తాం. లేదంటే మనం అనుకుంటే చేయలేం. అడిగితే అమ్మాయిని అన్నం పెట్టదు కదా, అవునా? అట్లనే మనం కూడా మనకి గోల్ ఉంటే జస్ట్ ఉండగానే టైం వచ్చినప్పుడు చేద్దాంలే, లేకుంటే పరిస్థితి బాగాలేదు, వాళ్ళు హెల్ప్ చేయట్లేదు, వీళ్ళు హెల్ప్ చేయట్లేదు అనుకుంటే కుదురుతుందా? కుదరదు. సో మీరే స్టెప్ ముందుకు వేస్తేనే మీరు వన్ డే మీరు అచీవ్మెంట్ అనేది తీసుకుంటారు. అప్పుడు మీరే ఇప్పుడు నన్ను పిలిచారు పల్లిపాడు విలేజ్కి, బట్ మీరే రావచ్చేమో నెక్స్ట్ గెస్ట్గా ఇక్కడ నుంచే, ఇంకెంత గ్రేట్గా ఉంటుంది ఆలోచించండి, అవునా? సో అట్లా అనమాట. అయితే ఇప్పుడు మన ఎట్లా ఎంత ముందంటే డిసీజెస్ చూస్తే కరోనా వచ్చింది, రైట్? కరోనా తర్వాత కరోనా మూమెంట్లోనే అందరూ హైజీన్గా ఉండడం స్టార్ట్ చేశారు. కానీ కరోనా తర్వాత కూడా ఇంకా వైరసెస్ వచ్చే టైం ఉంది. ఒకసారి వచ్చింది అంటే అది పొల్యూషన్లో ఉంటుంది, కంపల్సరీ ఎన్వైర్న్మెంట్లో ఉంటుంది. సో మనమే జాగ్రత్తలు తీసుకోవాలి. కంపల్సరీ హ్యాండ్ వాష్ చేసుకోండి before food and washrooms use చేసిన తర్వాత. అండ్ ఇంటికి వచ్చే ముందు, లోపలికి వచ్చే ముందు కంపల్సరీ కాళ్ళు కడగడం అనేది ఫస్ట్ నుంచే ఉంది మన ట్రెడిషన్లో, అవునా? అంటే ఏదైనా ఉంటే అక్కడి నుంచే వెళ్ళిపోతుందని. కంపల్సరీగా లెగ్స్ అవన్నీ వాష్ చేసుకోండి, హ్యాండ్ వాష్ చేసుకోండి, హైజీన్గా ఉండండి, మీకు గోల్ పెట్టుకోండి, దానికి కావాల్సిన హార్డ్ వర్క్ చేయండి. కంపల్సరీగా వన్ డే మీరు మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. ఇంకేమైనా బ్యూటీ టిప్స్ కావాలంటే అడగండి, నేను చెప్తా. ఎవరికైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఇంకా నా జర్నీ చెప్పాలంటే నాకు ఇద్దరు పిల్లలండి. అయితే హౌస్ వైఫ్గానే ఉండే నేను ఒక 4 years back. కాకపోతే కొన్ని ఇంట్లో ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి ప్రాబ్లమ్స్, రైట్? ఇప్పుడు మనం ఏదో పొజిషన్లో ఉన్నామని ఎవరికి ప్రాబ్లమ్స్ ఉండవు, లేదా అంత హైఫై ఫ్యామిలీ నుంచే వచ్చాం అట్లా ఏముండదు. మాది కూడా విలేజే, బల్లేపల్లి అనే విలేజే, బట్ ఇంత అందంగా అయితే లేదు. ఇది మొత్తం ఎట్లా ఉందంటే సినిమాలో చూపిస్తారు కదండి, అలాగే ఉంది ఎగ్జాక్ట్గా. సూపర్ అసలు. పల్లిపాడు నిజంగా చాలా బాగా నచ్చింది. కంపల్సరీ నెక్స్ట్ టైం వచ్చి ఫోటో షూట్ చేసుకుంటాను నేను. అయితే నేను ఏమనుకున్నానంటే, సరే మనకి నాకు చిన్నప్పటి నుంచి కల్చరల్లో నేను పార్టిసిపేట్ చేసేదాన్ని. బట్ తర్వాత ఒక నేషనల్ కాంపిటీషన్ చేయాలనే ఆలోచన ఉండేది. భయపడ్డాను ఫస్ట్ నా పేరు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు. ఇంట్లో అందరూ ఒప్పుకోలేదు, బాగుండదు బ్యూటీ పేజెంట్స్ బాగుండవు అది ఇది అన్నారు. మిస్ ఇండియాకి మిసెస్ ఇండియాకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మిస్ ఇండియా వచ్చేసి కొంచెం బోల్డ్గా ఉండాలని, ఇంకా వాళ్ళ బికినీ డ్రెస్సెస్ అవన్నీ ఉంటాయి. కానీ చాలా మందికి తెలియదు మిసెస్ ఇండియా అనేది చాలా డిఫరెంట్, ఎందుకంటే ఆఫ్టర్ మ్యారేజ్ చేస్తారు కదా, సో డీసెంట్గా ఉంటాయి అన్నమాట డ్రెస్సెస్ అయినా. అందులో ఒక 4 రౌండ్స్ ఉంటాయి. మన టాలెంట్ మనం చూపించాలి, లైక్ సింగింగ్ అయినా డాన్సింగ్ అయినా, లేకుంటే మీ దగ్గర ఏమైనా పోయిట్ రాసే టాలెంట్ ఉంటే అలా అనమాట. అదొక రౌండ్ ఉంటుంది. నెక్స్ట్ డిజైనర్ రౌండ్ అనేసి మీరు ఒక మంచి డ్రెస్లో అపియరెన్స్ మీరు చూపించాలి. మీ కాన్ఫిడెన్స్ ఇంకొక రౌండ్లో చూస్తారు. లైక్ మీకు ఏదైనా క్వశ్చన్ వేశారు, విజయం అంటే ఏంటి, ఓటమి అంటే ఏంటి, సక్సెస్ అంటే ఏంటి, దాన్ని మనం అడిగి డిజైనర్ రౌండ్ అనేసి మీరు ఒక మంచి డ్రెస్లో అపియరెన్స్ మీరు చూపించాలి. మీ కాన్ఫిడెన్స్ ఇంకొక రౌండ్లో చూస్తారు. లైక్ మీకు ఏదైనా క్వశ్చన్ వేశారు, విజయం అంటే ఏంటి, ఓటమి అంటే ఏంటి, సక్సెస్ అంటే ఏంటి, దాన్ని మనం అడిగినప్పుడు మీకు దానికి ఆన్సర్ తెలిసినా తెలియకపోయినా ఆ మైక్ పట్టేసుకొని కాన్ఫిడెన్స్తో మాట్లాడడమే మీరు ఇంకా సక్సెస్ అనమాట. ఓకేనా? అట్లా అనమాట. అలా రౌండ్స్ ఉంటాయి అంతే. సో మీరు కూడా గుర్తుంచుకోండి, ఎవరో ఒకళ్ళు పల్లిపాడు నుంచి బ్యూటీ పేజెంట్కి వెళ్ళండి. నా సపోర్ట్ కావాలంటే సుధీర్ చెప్తారు మీకు, సుధీర్కి కనెక్ట్ అవ్వండి, దాని నుంచి మీరు నాకు కనెక్ట్ అవ్వచ్చు. ఓకేనా? షూరా? మిస్ ఇండియా రావాలి ఇక్కడ నుంచి. మిస్ ఇండియాలు మిసెస్ ఇండియాలు కూడా. ఎందుకు మ్యారేజ్ అయిన తర్వాత ఏమీ చేయలేము, మా మ్యారేజ్ అయిపోయింది, హెల్త్ అంతా పాడైపోయింది, మాకు పొట్టలు వచ్చేసాయి, పిల్లలు పెద్దగా అయిపోయారు, అట్లా లేదు. నాకు 17 years బాబు ఉన్నాడు తెలుసా మీకు?
అట్లా ఏముండదు. మనం తినే ఫుడ్, తీసుకునే డైట్, అదే ఫుడ్ అంటే డైట్ ప్లస్ స్ట్రెస్ని పక్కన పెట్టండి. ఎంతో స్ట్రెస్ ఉండొచ్చు మన ఫ్యామిలీస్లో, నాకు కూడా స్ట్రెస్ ఉంది, మన ఫ్యామిలీ నుంచి చాలా స్ట్రెస్ ఉంటుంది, బయట సొసైటీ నుంచి కూడా స్ట్రెస్ ఉంటుంది. బట్ అన్నిటినీ మీరు ఒక లెవెల్లో ఉంచి మీ లక్ష్యాన్ని మీరు చేరితేనే మీ యొక్క ప్రత్యేకత, అప్పుడే నలుగురు గుర్తిస్తారు. నేను మామూలుగా ఇప్పుడు బలేపల్లిలో ఫరా అంటే గుర్తుపడతారా? గుర్తుపట్టరు. ఈరోజు సుధీర్ కూడా పిలుస్తాడా? పిలవడు. ఏదో మిస్సెస్ ఇండియా అనే పేరుంది కాబట్టి నన్ను పిలిచారు, రైట్? అట్లా అనమాట. మీ ప్రత్యేకతని చూపించాలంటే మీరు కంపల్సరీగా స్టెప్ అనేది వేయాలి. మ్యారేజ్ కాకపోతే ఇంకా బెటర్. అమ్మాయిలు తొందరగా మ్యారేజ్ చేసుకోకండి, కంపల్సరీ 25 ఇయర్స్ వరకు వెయిట్ చేయండి. ఫస్ట్ ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ మీకు, ఓకేనా? వితౌట్ ఎడ్యుకేషన్ మీరు ఏం చేయలేరు, గుర్తుంచుకోండి. బ్యూటీ పేజెంట్స్ వేరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రంగంలో రాణిస్తారు, ఓకే. బట్ ఎవ్రీ రంగంలో మీరు ముందుకు వెళ్ళాలంటే ఎడ్యుకేషన్ అనేది కంపల్సరీ, ఓకేనా? నెక్స్ట్, ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళు అంటే మీలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది చూసుకోండి. మీరు కుకింగ్ బాగా చేస్తారు, లేదంటే ముగ్గులు బాగా వేస్తారు, లేదంటే మంచి ఆర్ట్ వేస్తారు, లేదంటే మీరు ఇల్లు బాగా ఏమంటారు సర్దుతారు, అది కూడా ఇంటీరియర్ డిజైనింగ్, ఓకేనా? మీరు మంచిగా మేకప్ అవన్నీ చేస్తారంటే మంచి బ్యూటిషియన్ అవుతారు. ముగ్గులు అవన్నీ వేస్తున్నారంటే ఆర్ట్స్లో వెళ్ళొచ్చు. సో అది మీరు మీలో ఉన్న టాలెంట్ని గుర్తించండి, ఓకేనా? ప్రతి ఒక్కరిలో ఉంటుందండి, ప్రతి ఒక్కళ్ళు యూనిక్. నిజం చెప్తున్నాను, మీ ప్రతి ఒక్కరిలో కూడా టాలెంట్ అనేది ఉంటుంది, ఓకేనా? ఇక్కడ కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు ఎంతమంది? Hands raise, raise your hands. College students only 4-5 అయినా? ఎందుకు భయపడుతున్నారు? నేను భయపడిస్తున్నానా? ఓకే, మీరు జాగ్రత్తగా ఉండండి కాలేజ్కి వెళ్ళేటప్పుడు కూడా, ఓకేనా? ఈ రోజు నుంచి కంపల్సరీగా మీలో ఉన్న టాలెంట్ని మీరు గుర్తించండి, మీ పేరెంట్స్కి చెప్పండి. మీరు హార్డ్ వర్క్ చేస్తేనే, మీకున్న టాలెంట్ మీ పేరెంట్స్కి చెప్తేనే వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు, అవునా? అంటే ఎంత ఎఫర్ట్ పెడితే వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు, అది జెన్యున్ అయి ఉండాలి. సో వచ్చేటప్పుడైనా జాగ్రత్తగా వెళ్ళండి, రండి, ఎవరిని నమ్మకండి. ఈ రోజుల్లో సైబర్ క్రైమ్ నుంచి ఫిజికల్ క్రైమ్స్ వరకు కూడా బాగా క్రైమ్స్ నడుస్తున్నాయి. సో మీ అవేర్నెస్ అనేది, సోషల్ అవేర్నెస్, డిజిటల్ అవేర్నెస్ అవన్నీ తెలుసుకోండి. మీ రైట్స్ కూడా తెలుసుకోండి. నేను ఎల్ఎల్బి కూడా కంప్లీట్ చేశాను, ఎందుకంటే మనకి కావాల్సిన ఉమెన్ రైట్స్ ఏంటనేది తెలవాలి. ఈ సొసైటీలో ఉన్నప్పుడు సొసైటీలో ఏదన్నా మిస్టేక్స్ జరిగిద్ది, లేకుంటే ఇంకెవరైనా మన బాధ పెడతారు, ఆ రైట్స్ కూడా మనకి తెలిసి ఉండాలి. సో మీరు ఎల్ఎల్బి లా అయినా చేయండి, ఓకే. డాక్టర్స్, ఇంజనీర్స్ జమానా వెళ్ళిపోయింది ఎప్పుడో బ్యాక్. చాలామంది డాక్టర్స్ అయిపోయారు, చాలామంది ఇంజనీర్లు అయిపోయారు. ఇప్పుడు ఏం చేయాలి? సోషల్గా ఎదగాలి.
నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుంది? జర్నలిజం నుంచి వస్తుంది, ఎల్ఎల్బి లా నుంచి వస్తుంది. లా చేస్తే మీరు ఒక గవర్నమెంట్ అఫీషియల్ని కూడా మీరు క్వశ్చన్ చేయొచ్చు. అంటే ఎందుకు? అందులో ఉన్న రైట్స్ మీకు తెలుస్తాయి, అందులో ఉన్న డెప్త్ మీకు తెలుస్తుంది, మీ రైట్ ఏంటనేది తెలుస్తుంది. మీకు తెలుసా మన రాజ్యాంగాన్ని రచించిన వారు ఎవరు? తెలుసు, అందరికీ తెలుసు, అంబేద్కర్ గారు, రైట్? ఓకే, వాళ్ళ హిస్టరీ తెలుసు కదా. ఒక వెనుకబడిన తరగతి నుంచి వచ్చి ఆ రోజుల్లో అంతా ఎంత ఎఫర్ట్ పెడితే ఈరోజు మనం అందరం ఉన్న ఒక సొసైటీకి ఒక బుక్ అనేది రెడీ చేశారు. ఆ ఇన్స్పిరేషన్ తీసుకోండి. మనకి ఫైనాన్షియల్గా ఉందా లేదా అనేది కాదు, మనకి ఒక గోల్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, దానికి కష్టపడాలి. ఈ రోజు మిమ్మల్ని చూసి చాలామంది నవ్వొచ్చు, అరే ఏం చేస్తున్నారు, ఇదేదో చేస్తారంట, ఇట్లా చేస్తారంట. నవ్వనివ్వండి, వాళ్ళ టీతే బయటపడతాయి. బట్ మీకున్న గోల్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, దానికి కష్టపడాలి. ఈ రోజు మిమ్మల్ని చూసి చాలామంది నవ్వొచ్చు, అరే ఏం చేస్తున్నారు, ఇదేదో చేస్తారంట, ఇట్లా చేస్తారంట. నవ్వనివ్వండి, వాళ్ళ టీతే బయటపడతాయి. బట్ మీకున్న గోల్ మీరు సాధించిన రోజు మీరు నవ్వుతారు అందరూ, ఓకేనా? సో అలా అన్నమాట. సో అందరు జాగ్రత్తగా ఉండండి, హెల్తీగా ఉండండి. వన్స్ అగైన్ పల్లిపాడు ప్రజలందరికీ wishing a very very happy Bhogi and Sankranti. And మీ అందరికీ thank you so much. ఎండలో పాపం ఒక 1 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నారు కదా నా కోసం, thank you so much అండి. ఇక్కడ జడ్జెస్ కూడా మీ అందరికీ కూడా once again thank you so much. పెద్దలందరికీ, ఫ్రెండ్స్ యూత్ బ్యాక్ సైడ్ ఉన్నారంట పిల్లలు, బాయ్స్ మీ అందరికీ కూడా వినిపిస్తుందా? Thank you so much. మీకు పిల్లల్ని ఇలాగే మీరు మోటివేట్ చేయండి. సుధీర్ గారు ఎవ్రీ ఇయర్ మీరు మోటివేట్ చేస్తూ ఉంటారు, ఎవ్రీ ఇయర్ చేస్తున్నారు కదా మిమ్మల్ని ఇలాగే మోటివేట్. సో అంటే కొత్త టాలెంట్స్ని బయట పెడుతున్నారు, అవునా? సో ఇలాగే ఇంకా ఉమెన్ ఎంపవర్మెంట్, ఇది కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ కిందనే వస్తుంది, ఇంకా చేయాలని. అండ్ తను కూడా చాలా బాగా ప్రోగ్రామ్స్ చేస్తుంటారు, చిన్న చిన్న పిల్లలకి స్కూల్స్లో వెళ్ళి మోటివేషన్ ప్రోగ్రామ్స్ చేయడం, ఉమెన్స్కి మంచి మాట్లాడడం, లేదా మాలాంటి విమెన్కి ఇంకా ముందు తీసుకురావడం. ఇక్కడ ఉన్న ఈ నలుగురిని చూస్తున్నారు కదా మేడమ్స్ అందరినీ ఇలా. సో ఇలా ఇంకా చేస్తున్నారు. మీ అందరికీ నిజంగా సుధీర్ గారు thank you so much అండి మీకు కూడా వన్స్ అగైన్. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. నెక్స్ట్ ఇంకొకసారి వచ్చి గ్రామ సభ లాగా కూర్చొని మాట్లాడుకుందాం మనం అందరం, ఓకేనా? ఎనీ టైం ఈవినింగ్ వచ్చి మాట్లాడుకుందాం. చాలా ఉన్నాయి, మీ రైట్స్ తెలుసుకోవాల్సింది చాలా ఉంది, ఓకేనా? దేనికి బాధపడకండి. మీ అందరికీ మీ ఎవరైతే మీ ఫాదర్స్ ఉన్నారో, అమ్మాయిలు ఇక్కడ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో మీ ఫాదర్స్కి, మీ బ్రదర్స్కి అండ్ మీ హస్బెండ్స్కి కూడా thank you so much. వీళ్ళని ఇక్కడ వరకు తీసుకొచ్చారు. చాలామంది ముందుకు కూడా తీసుకొని రారు, ఇంకా ముందు కూడా వాళ్ళు అడిగేవి కూడా మీరు చెయ్యండి. ఆ రోజు మీ పేరు వాళ్ళు బయట పెడతారు. ఆ రోజు మీరు గెలిచినట్టు, వాళ్ళు కాదు, మీరు గెలిచినట్టు, అంతే కదా.
హస్బెండ్ పెళ్ళైతే ఎవరిని అంటారు? హస్బెండ్కి ఇస్తారు. పెళ్లి కానప్పుడు ఫాదర్కి వెళ్తుంది క్రెడిట్. కొంతమందికి ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తారు. సో అలా. సో అయితే నా స్టోరీ మధ్యలో ఆగిపోయింది. పిల్లలు ఉన్నారు, అవునా, పిల్లలు ఉన్నారని నేనేం చేశానంటే ఏదో ఒక నేషనల్ కాంపిటీషన్ చేయాలి అనేసి రిజిస్ట్రేషన్ చేశాను. కానీ అందులో చూసేసరికి 12 మంది ఉన్నారు. భయపడ్డా, మళ్ళీ బ్యాక్ వచ్చి ఒకసారి ఆలోచిస్తూ కూర్చున్నా. బట్ ఎనీహౌ వెళ్దాం, ఇంట్లో వద్దన్నారు, కార్ వేసుకొని పిల్లల్ని వేసుకొని వెళ్ళిపోయా. <laughs> వెళ్ళిపోయా తర్వాత సంగతి అని అన్ని రౌండ్స్ అయిపోయాయి, టాలెంట్ రౌండ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ లాస్ట్ అనమాట, లాస్ట్ డే. ఇక నాకు బూతులు పడుతూనే ఉన్నాయి ఫోన్లలో, ఏం చేసినావు, ఇట్లా వెళ్ళిపోయినావు, అది ఇది అని. పట్టించుకోలే, పిల్లల్ని తీసుకుంటున్నా. అందరేమో సింగిల్ సింగిల్గా వచ్చారు, పిల్లల్ని వదిలేసి వచ్చారు కొంతమంది, కొంతమంది హస్బెండ్స్ ఏమో పిల్లల్ని పట్టుకుంటున్నారు. ఎట్లనో అనిపించింది, నో ప్రాబ్లం, నా పిల్లలు చెప్పుకున్నాను నేను వస్తాను అనేసి ఎవ్రీ రౌండ్ నేను వాళ్ళతో ఆ కంటెస్ట్లో ఫాలో చేస్తూ, అంటే ఏమంటారు, పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళని కూడా చూసుకుంటున్నాను. నా పాప అప్పటికి 4 years దానికి, అయినా తనకి తినిపించకపోతే తను తినదు, అదొక టెన్షన్. మళ్ళీ తొందర తొందర తినిపించేసి ఆ బాబుకి ఇచ్చేసి, వాడికేమో అప్పుడు 8 years వాడికి, అట్లా అనమాట. అలా చేస్తూ వెళ్ళాను ముందుకి. లాస్ట్కి క్వశ్చన్ రౌండ్ వచ్చింది. క్వశ్చన్ రౌండ్ వచ్చిన తర్వాత క్వశ్చన్ వేశారు, ఆన్సర్ ఇచ్చాను. క్వశ్చన్ అయితే వేశారు. క్వశ్చన్ ఏం వేశారు అంటే, మీరు మిసెస్ ఇండియా అయితే ఏం చేస్తారు అనేసి క్వశ్చన్ చేశారు. ఎవరైనా ఇప్పుడు మనం మామూలుగా ఎగ్జామ్స్కి వెళ్తే కొంచెం ఈజీ క్వశ్చన్స్ రావాలి అది ఇది అనుకుంటాం కదా. నేనేం ప్రిపేర్ అవ్వలేదు, మనమేందో మనం ఓన్గానే ఉండాలి. ఏదో స్పీచ్ ప్రిపేర్ అవ్వడమో లేకుంటే ఇంకా క్వశ్చన్స్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళడమో కాదు, మనం పడిన బాధలతోటే మనకు ఆ స్పీచ్ అనేది, ఆ ఆన్సర్ అనేది మనమే ఇస్తాం. అదే మనకి ఎక్స్పీరియన్స్, ఓకేనా? సో అలా ఏం చేస్తారు అని అడిగినప్పుడు నేను చెప్పాను, యాజ్ ఎ మిసెస్ ఇండియా నా రిలీజన్, నేను ఒకవేళ అయితే నా రిలీజన్లో నా కమ్యూనిటీ నుంచి నన్ను ప్రౌడ్గా ఫీల్ అవుతారు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది చెప్పాను. అండ్ నన్ను నమ్ముకున్న ప్రజలు, అంటే నేను ఒకవేళ మిసెస్ ఇండియాగా ఉంటే నేను చేయాల్సిన పనులు నేను కంపల్సరీగా చేస్తాను, అండ్ నాకు ఇచ్చిన ఈ టైటిల్ని నేను కంపల్సరీగా ఆ పేరు నేను నిలబెట్టుకుంటాను అని చెప్పాను. ఓకే గ్రేట్ అనేసి చెప్పారు, వెళ్ళిపోయాను. మామూలుగా అందరి పేర్లు చెప్తున్నారు, first runner up Mrs India అని చెప్పారు, తర్వాత ఫస్ట్ రన్నర్ అప్ అని నా పేరు అనిపించింది. నిజంగానా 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 అని నేను అనుకుంటున్నా. బట్ తర్వాత ఏమైంది, Mrs India first runner up అనేసి ఫర్ ఎంఏ ఫర్హా అనేసరికి ఇంకా నేను ఏం ఆలోచించలే. ఫస్ట్ నా పిల్లలు ఎక్కడున్నారు అది చూస్తున్నా, ఆడియన్స్లో ఉన్నారు, పిల్లలు కూర్చొని ఉన్నారు, ఎవరు రాలేదు నన్ను చూడ్డానికి. ఇది బ్యాక్ సైడ్ స్టోరీ. బట్ ఎందుకు నేను అనేది అదే, మీరు ఎంచుకున్న లక్ష్యంలో మీరు సాధించిన రోజే అందరూ వచ్చేస్తారు. తర్వాత తర్వాత అందరూ వచ్చేస్తారు, టకా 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 అన్ని న్యూస్లో పేపర్స్లో అన్నీ వచ్చేసింది, అందరూ వచ్చేస్తారు.
అలా అన్నమాట. సో అదే మీరు ఎంచుకునే లక్ష్యం అనేది కరెక్ట్గా ఉండాలి. దారి అనేది మీకు ఈజీగా సీదా రైట్ వేలో కనిపించాలి. దానికి కావాల్సిన ఎఫర్ట్ మాత్రం కంపల్సరీగా పెట్టండి. మ్యారేజ్ అయినా మ్యారేజ్ కాకపోయినా ఏమీ ప్రాబ్లం లేదు. మీరు అనుకునే లక్ష్యం మీదే మీరు దృష్టి పెట్టి కష్టపడండి, ఒకరోజు మీరు సాధించండి. ఇదేదో స్పీచ్ అనుకోకండి, ఇది ట్రూ. ప్రతి ఒక్కళ్ళలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, ముందుకు రావాలి మీరు. నెక్స్ట్ నాకు సుధీర్ గారు చెప్పాలి, మేడం ఏం మాట్లాడారండి, మా ప్రజలే మారిపోయారు అనాలి. <laughs> ఓకేనా? సో అలా అనమాట. ఓకే అండి, thank you so much మీ అందరికీ once again. Sudheer, thank you so much.